హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక మంచి స్నాక్ అండి. మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఇలా ఆలు సమోసా తింటే ఎంత బాగుంటాయి కదా. సో డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఎయిర్ ఫ్రై అంటే ఓవెన్లో కూడా తయారు చేసుకోవచ్చు. సో చాలా టేస్టీగా ఉంటాయి, ఓవెన్లో చేసిన క్రిస్పీగా ఉన్నాయండి. రెండు విధాలు ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే పై లేయర్ కోసం పిండి కలుపుకుందాం. మనకి సమోసా పై లేయర్ క్రిస్పీగా రావాలంటే మైదా వాడాలి అని అనుకుంటాము, కాదండి. మైదా కాకుండా గోధుమ పిండితో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇది గోధుమ పిండి ఒక కప్పు, దీనిలో రుచికి సరిపడినట్లుగా ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వాము వేసి కలపండి. ఇప్పుడు దీనిలోనే 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు, బాగా సన్నగా ఉన్న రవ్వ వేసుకోండి. దీనివల్ల పై లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పిండిలో ఆయిల్ బాగా కలపాలన్నమాట. ఈ ఆయిల్ వేయటం వల్ల కూడా పై లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది, మెత్తగా రాదనమాట. సో బొంబాయి రవ్వ, ఆయిల్ ఇలా వేసుకోండి. గోధుమ పిండితో చేసుకున్నా సరే సమోసా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కలిపిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకుంటూ ఇలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు ఒకేసారి ఎక్కువ పోయొద్దు, పోస్తే లూజ్ అయిపోతుంది. ఇక్కడ మనకి సమోసా ఫోల్డింగ్ అనేది, పౌచ్ అనేది మంచిగా రావాలంటే పిండి గట్టిగా ఉండాలి. అప్పుడే మనకి చక్కగా ఫోల్డింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఇట్లా పిండి బాగా కలిపిన తర్వాత ఇలా చేతితో ఒత్తుతూ ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోండి. అప్పుడు పిండి సాఫ్ట్గా అవుతుంది. దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కనుంచుకోండి. 10 నిమిషాలు నానితే పిండి సాఫ్ట్గా తయారవుతుంది. ఈలోపు మనం స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఆలూ స్టఫింగ్ కోసం పావు కేజీ బంగాళదుంపలను ముందుగా ఉడికించి తొక్క తీసి పక్కన ఉంచుకోవాలి. పోపు కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోపు ఇంగ్రీడియంట్స్, అలాగే 2 పచ్చిమిరకాయల తరుగు వేసి 1 నిమిషం పాటు వేపుకోండి. ఇప్పుడు దీనిలోనే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేస్తున్నాను, మరింత టేస్టీగా ఉండడం కోసం అనమాట. మీరు ఇష్టమైతే వేసుకోండి. ఇవి కొన్ని సెకండ్స్ అలా వేగిన తర్వాత దీనిలో ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి చిన్నది, అలాగే 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఉల్లిపాయ కొంచెం మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. మనం తయారు చేసుకునే బంగాళదుంప క్వాంటిటీని బట్టి ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. దీనిలోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేయండి. అలాగే పావు స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఇలా మసాలా వేసేటప్పుడు సిమ్లో పెట్టి కలపండి, లేదంటే అది మాడిపోతుంది. మసాలా ఇలా వేగిన తర్వాత ఉడికించి తొక్క తీసిన ఆలుని ఇలా చేతితో మ్యాష్ చేసుకుంటూ వేయండి. ముక్కలుగా కట్ చేసి వేయొద్దు, ఎందుకంటే ఇది స్టఫింగ్ కావాలి కాబట్టి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. రుచికి సరిపడినట్లుగా ఉప్పు వేసుకోండి. పై లేయర్లో ఉప్పు ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉంటేనే ఆల్రెడీ బంగాళదుంప ఉడికింది కాబట్టి ఈ స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి. సో అంతే అండి, స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మరింత టేస్టీగా సమోసా అనేది లోపల కూడా క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల పల్లీ పలుకులు, అంటే పల్లీలని డ్రైగా రోస్ట్ చేసేసి పొట్టు తీసి చిన్న ముక్కలుగా అలా మనం పప్పు గుత్తితో ఒత్తుకుంటే ఇలా పలుకులుగా అవుతాయి. వీటిని కూడా వేసి కలిపి ఇక మూత పెట్టి పక్కన ఉంచుకోండి. స్టఫింగ్ రెడీ అయింది, దాన్ని పక్కన ఉంచుకుందాము. చూడండి, ఈ టైంలో పిండి కూడా బాగా నానింది కదా. దీన్ని ఒకసారి కలుపుకొని దీని నుంచి చిన్న సైజు బాల్ తీసుకోవాలి. మనం ఎంత చపాతీలాగా రోల్ చేస్తే మనకి సమోసా సైజ్ అనేది అలా వస్తుంది. కాబట్టి మీకు ఎంత కావాలో ఆ సైజు తయారు చేసుకోండి. నేనైతే చిన్న సమోసానే తయారు చేస్తున్నాను. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం అనమాట. మరీ పల్చగా కాకుండా ఈ విధంగా రోల్ చేసుకోండి. అలాగే ఇలా రౌండ్గా రోల్ చేసిన తర్వాత ఇలా మిడిల్కి కట్ చేసేసుకోవాలి. అంటే 2 పార్ట్స్గా 2 పీసెస్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక్కొక్క పీస్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మడత పెట్టేసి మనం సీల్ చేసేసుకోవాలి. వేళ్లతో గట్టిగా ఒత్తుతున్నట్లయితే అవి అంచులు అనేవి కలిసిపోతాయి, ఓపెన్ అవ్వకుండా ఉంటాయి. సో ఇప్పుడు మనకు ఒక పౌచ్ లాగా రెడీ అయింది. దీని లోపలికి స్టఫింగ్ పెట్టేసి ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు ఎక్సెస్గా కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అట్లా బయటికి ఒత్తేసి ఆ తర్వాత ఎడ్జ్లు సీల్ చేసినట్లయితే సమోసా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, సెకండ్ సమోసా ఫోల్డింగ్ కూడా చూపిస్తున్నాను నేను. సో ఈ విధంగా చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ పై లేయరు చపాతీ రోల్ చేసుకున్నప్పుడు మరీ పల్చగా చేసామనుకోండి, మనకి ఇది స్టఫింగ్ అంటే అది చిరిగిపోయినట్లుగా అయ్యి స్టఫింగ్ బయటకు వస్తుంది. మరీ మందంగా చేస్తే సమోసా మెత్తగా వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి. పిండి గట్టిగా కలుపుకుంటే ఈ కండిషన్లో మనకి ఎలా కావాలంటే అలా వస్తుందన్నమాట. సో ఫస్ట్ మీరు పిండి గట్టిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా నేను అన్ని అంటే స్టఫింగ్ ఉన్నంత వరకు తయారు చేశాను. ఒక 12 వచ్చాయి. వీటిలో నేను ఒక 6 అయితే డీప్ ఫ్రై లేకుండా ఇలా ఓవెన్లో రోస్ట్ చేస్తున్నాను. ఇంకొక 6 ఫ్రై చేస్తున్నాను అనమాట. ఓవెన్లో రోస్ట్ చేసుకునేటప్పుడు నాకు ఇక్కడ నేను తీసుకున్న ఓవెన్లో సింపుల్ ఫ్రై అని ఒక ఆప్షన్ ఉంది. సో ఆప్షన్లో పెట్టుకుంటే మంచిగా రోస్ట్ అయినాయండి. మామూలుగా రోస్ట్ చేసుకోవాలంటే ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. అలాగే డీప్ ఫ్రై చేసుకోవడానికి కూడా ఇక్కడ మనకి ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. అలాగే కొంచెం లోతుగా ఉన్న కడాయిలో తీసుకోండి. ఆయిల్ బాగా ఓవర్ హీట్లో ఉంటే మనకి పై లేయర్ అనేది కలర్ వచ్చేస్తుంది వెంటనే, అంతగా క్రిస్పీగా వేగవన్నమాట. కాబట్టి ఆయిల్ హీట్ మీడియంలో ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత కొంచెం వేగుతాయి కదా, అప్పుడు వాటిని ఉల్టాగా తిరగదిప్పుతూ ఈ విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సన్నటి సెగ పైన వేపుకుంటే బాగా వేగుతాయి, క్రిస్పీగా ఉంటాయి. సో ఈ విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఫైనల్గా పచ్చిమిర్చి ఆ ఫ్లేవరే వేరండి. సమోసాకి పచ్చిమిర్చి మంచి కాంబినేషన్, చాలా టేస్ట్ ఉంటాయి కదా. ఇలా వేపుకున్న తర్వాత వీటిపైన కొంచెం చిటికెడు ఉప్పు చల్లుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఓవెన్లో పెట్టినవి కూడా బాగా రోస్ట్ అయ్యాయి కదా. డీప్ ఫ్రై లాగా లేవు కానీ మంచిగా రోస్ట్ అయ్యాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. సో ఆయిల్లో ఫ్రై చేసి ఇలా కలర్ఫుల్గా టేస్టీగా ఉన్నాయి. దేని టేస్ట్ అదే అండి, కాకపోతే హెల్త్ కూడా చూసుకోవాలి కాబట్టి ఇవి చాలా మంచిది. గోధుమ పిండితో చేశాను నేను. అలాగే ఆయిల్ లేకుండా కూడా డీప్ ఫ్రై వితౌట్ డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఎలా అనిపించింది? మీరు తప్పకుండా ఈ మాన్సూన్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే మీరు గోధుమ పిండితో కూడా ఇంత మంచి స్నాక్ తయారు చేసుకోవచ్చు. Thank you.